Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనకి ఎన్ని శ్రమలు ఎదురైనప్పటికీ, ఎన్ని నిందలు అవమానాలు ఎదురైనప్పటికీ, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ మనము యథార్థముగా మనము ప్రవర్తించినట్లయితే దేవుడు మనకి ఏ మేలు చేయక మానడండి. మనము మేళ్ళు, ఆశీర్వాదాలు, అద్భుత కార్యాలు అంటూ మనం వాటిని గూర్చే ప్రార్థించటం మానేసి, మనకున్న పరిస్థితులను బట్టే దేవుని దగ్గర ప్రార్థించటం మానేసి, మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికి ప్రాముఖ్యంగా మనము యథార్థత కలిగి జీవించినట్లయితే మనకి ఏమి కావాలో అవి తగిన సమయంలో ఆయన మనకి అవసరమైన సమయంలో అనుగ్రహించే దేవుడు. యథార్థత అనేది క్రైస్తవునికి చాలా ముఖ్యమైనదండి. ఈ రోజుల్లో చాలామంది నామకార్థంగానే జీవిస్తున్నారు. వాక్యం బాగా చదువుతారు, వాక్యం బాగా వింటారు, మందిరాలకి క్రమం తప్పకుండా వెళ్తారు, కానీ జీవితాల్లో యథార్థత అనేది లేదు. చిన్న చిన్న విషయాలకే అబద్ధాలు, చిన్న చిన్న విషయాలకే మోసం చేయడం, చిన్న చిన్న విషయాలకే ఎదుటి వారిని తూలనాడడం, మాటల ద్వారా ఎదుటివారిని అపహసించటం, లేకపోతే దూషించటం, లేకపోతే శపితమైన మాటలు మాట్లాడడం, లేకపోతే ఊహించుకుని వారిని గూర్చి చెడుగా ప్రచారం చేయడం, ఇలా చాలా ఎక్కువైపోయినాయండి. ఈ అంత్యకాలంలో, ఈ కడవరి దినాల్లో మరి వ్యభిచారం చేసేవారు, నరహత్య చేసేవారు, దొంగిలించేవారు, పొరుగువానిది ఆశించేవారు, ఈ కోణాల్లో ఉన్నవారు ఈ కోణాల్లో ఉన్నారు. ఇంకా మేము క్రైస్తవులమే, మేము దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాము అని అనుకుంటూ భ్రమపడుతూ మరి క్రియలు బాగోకుండా చిన్న చిన్న తప్పిదముల చేత మరి తమను తామే మోసపుచ్చుకుంటున్న వారు కూడా ఉన్నారు. మరి మనము ఏ జాబితాలో ఉన్నాము? ఈ ఉదయకాలమందు మనల్ని మనం పరీక్షించుకోవాలని దేవుడు మనతో చెబుతున్నాడు. నీ బ్రతుకు దేవుని దృష్టికి యథార్థంగానే ఉందా? లేకపోతే మనుషుల ఎదుట నేను మంచిదానిని, లేకపోతే మంచివాడిని అని అనిపించుకోవడానికి నువ్వు ప్రయత్నించి మనుషుల మెప్పును పొందాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూ దేవునికి దూరం అవుతున్నావా? మనమంట మనుషుల్ని సంతోషపెట్టేవారమైతే దేవుణ్ణి ఎప్పుడూ సంతోషపెట్టలేమంట. అలా అని మనుషుల్ని ద్వేషించాలి, దూషించాలని దేవుడు చెప్పట్లేదు. కానీ మనుషుని కంటే మనం అధిక ప్రాముఖ్యాన్ని దేవునికే ఇవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
మనము యథార్థముగా ప్రవర్తించి ప్రవర్తించినట్లయితే మనం రక్షించబడతాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ నీ నీతిని విడువక నీవు జీవించినట్లయితే, యథార్థముగా జీవించినట్లయితే దేవుడు ఊరకనే నిలిచి చూసే దేవుడు కాదు. కానీ నిన్ను నీ శ్రమలో నుంచి రక్షించే దేవుడు, ఇరుకులో నుంచి రక్షించే దేవుడు, సాతాను కబంధ హస్తాల నుంచి నిన్ను రక్షించే దేవుడు నా యేసయ్య. మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనలో మూర్ఖపు ఆత్మ ఉంటుందండి. ఎప్పుడు ఏ రీతిగా ఎలా మారిపోతామో మనకే తెలీదు. చాలా దీనత్వం కలిగి ఉన్నట్లు ఉంటాం. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు మనలో ఉన్న కోపాన్ని, ఆ మూర్ఖపు స్వభావాన్ని మనం అణుచుకోలేము. దేవునికి అవమానకరంగా మనము ఎంతగానో జీవిస్తాము. మూర్ఖ ప్రవర్తన గలవాడంట హఠాత్తుగా పడిపోతాడంట. ఒకవేళ నీలో మూర్ఖపు ఆత్మ ఉందేమో, దేవునికి అవిధేయకరంగా జీవించే ఆత్మ ఉందేమో, అపహేళన చేసే ఆత్మ ఉందేమో, దేవుని దృష్టికి అసహ్యమైన కార్యములు చేసే ఆత్మ ఉందేమో, దాన్ని ఈ ఉదయకాల సమయమందు నీవు దాని నుంచి విడుదల కావాలని దేవుని యొద్ద ప్రార్థించు. అప్పుడు ఆయన నిన్ను లేవనెత్తుతాడు. మూర్ఖపు ప్రవర్తన గలవాడు ఖచ్చితంగా పడిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అటువంటి ప్రవర్తన లేకుండా మనం యథార్థంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు మీరు నాతో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. యథార్థముగా ప్రవర్తించుట మాకు మీరు నేర్పించండి నాయన. మూర్ఖపు ప్రవర్తన గలవారమై ప్రభువా తండ్రి, అయా నీ దృష్టికి అవిధేయకరంగా మేము జీవించకుండా నీ కృపచేత మమ్మలను బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.